అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం ఏపీలో పదో తరగతి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. అవి ఎలా చెక్ చేసుకోవాలి అని అయితే చూద్దామండి. జాగ్రత్తగా చూసి త్వరగా చెక్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనమైతే బిఎస్ఈ డాట్ ఏపీ డాట్ జీఓవి అని వెబ్సైట్లోకి అయితే సెర్చ్ చేసుకుని రావాలండి. వెబ్సైట్లోకి వెళ్ళాక మనకి ఇలా వస్తుంది. ఇండివిజువల్ స్టూడెంట్ రిజల్ట్స్, నెక్స్ట్ ఏంటంటే స్కూల్ రిజల్ట్స్ అని వస్తుంది. మనకి ఇండివిజువల్ కావాలి కాబట్టి మనం క్లిక్ చేసుకోవాలండి. ప్రజెంట్ అయితే సర్వర్ ఇష్యూ ఉంది. నేనైతే సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్లో మనకి చూసుకో చూసుకో చూసుకోమని చెప్పారు కాబట్టి అందులో డైరెక్ట్గా ఓపెన్ చేస్తాను, చూసుకోండి. ఎందుకంటే మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేసేటప్పుడు అయితే సాక్షి ఎడ్యుకేషన్ డాట్ కామ్లో చూ చూసుకోమని చెప్పారు. ఇదైతే మనకి సాక్షి ఎడ్యుకేషన్ అండి. ఈ పేజ్లో మనం చూసుకోండి, first A P tenth class S S C results twenty twenty four available now అని వస్తుంది కదా, అందులో క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. ఇకపోతే ten ten digit hall ticket number, ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఇక్కడైతే మీ ten digit hall ticket number అనేది ఎంటర్ చేయండి. జాగ్రత్తగా ఎంటర్ చేస్తే కనుక మన రిజల్ట్స్ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. చూసుకోండి, నేను నేనైతే ఒక నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను, చూసుకోండి. మనకి హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయంగానే కింద హాల్ టికెట్ నెంబర్ అనేది వస్తుంది, నేమ్ వస్తుంది, ఫుల్ నేమ్ వస్తుందండి, ఫాదర్ నేమ్ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే రిజల్ట్ ఫస్ట్ డివిజన్ అండి, అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టుకు టోటల్ గ్రాండ్ టోటల్ ఎంత అంటే కనుక ఫోర్ ఫైవ్ సిక్స్, అంటే ఈ క్యాండిడేట్ ఫోర్ ఫిఫ్టీ సిక్స్ మార్క్స్తో అయితే పాస్ అవడం అనేది జరిగింది. డిస్ట్రిక్ట్ వస్తుంది కింద, నెక్స్ట్ నేమ్ కూడా వస్తుంది. జాగ్రత్తగా అయితే చూసుకోండి, మీకు వచ్చిన డీటెయిల్స్ కరెక్టా కాదా ఫస్ట్ చెక్ చేసుకోండి. మార్క్స్ మార్క్స్ కూడా కిందకి రావడం అనేది జరుగుతుందండి. ఇదిగోండి, ఇవైతే సబ్జెక్ట్ వైజ్ మార్క్స్ అండి. Language one, language two, language three, mathematics, science, social studies. ఓకేనా, అన్నీ చూడండి. రిజల్ట్ అయితే పాస్ పాస్ పాస్. ఒకవేళ మీరు ఫెయిల్ ఫెయిల్ అయినట్లయితే కనుక పక్కన రిజల్ట్ పేజ్లో అయితే ఎఫ్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇలాగైతే ఎలాంటి అప్డేట్స్ అయినా సరే త్వరగా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. వీడియో అనేది జెన్యున్గా ఉంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి, మిగతా కూడా షేర్ చేయండి. ఎందుకంటే మన B S E dot A P government dot in వెబ్సైట్లో అయితే రిజల్ట్స్ అప్డేట్ చేశారు కానీ సర్వర్ బిజీ వల్ల ఓపెన్ అవ్వట్లేదు. నేను Direct link అనేది పెట్టడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు దాని నుంచి అయితే మీ రిజల్ట్స్ అనేది చెక్ చేసుకోండి. ఎవరైతే టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్తో అండ్ ఎవరైతే పాస్ అయ్యారో అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. All the very best for your bright future. Okay, thank you.